రోజా, ఏం చేస్తున్నావురా?
ఏంటిదక్క?
ఏం లేదురా, కొంచెం అల్లం పేస్ట్ పెట్టియవా?
అయ్యో లేదక్క, దుకాణంలో కొనుక్క రావాలి.
ఏసి కొనుక్కొచ్చింది ఏం రుచి ఉండదు అంత రోత. ఇగో పని చేయి, నీ మొగన్ని అల్లం వెల్లిగడ్డలు కొనుక్కరమ్మను, నేను మా ఇంట్లో మిక్సీ పెట్టిస్తా.
సరే అక్క.
అల్లం మిక్సీ పట్టిస్తా అని చెప్పి సగం నేనే నొక్కేస్తా, ఇక నాకు గొనుడు తప్పుతుంది.
వీళ్ళు మమ్మల్ని శాంతం నాకేద్దామని చూస్తున్నట్టున్నారు కదా. రోజా.
ఆ ఏంటిది?
ఇంట్లో ఫోన్ రింగ్ అవుతుంది చూడుపో. రోజా, ఏం చూస్తున్నావే?
ఫోన్.